హాయ్ అండి, ఇవాళ నేనైతే సంగటి చూడండి, సంగటి ఎండు ఎండు మెత్తాలండి కారం చేశానండి. సంగటిలోకి చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇదైతే టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చాలా సూపర్గా ఉంటుందండి. దీంట్లో కారంలో నేను సింపుల్గా వేస్తానండి. ఎండుమిర్చి, సాల్టు, రెండు ఆనియన్స్ వేసి మిక్సీ కొట్టుకున్నా అంతేనండి, ఇంకేం లేదు. చిన్న చిన్న ఎర్రగడ్డలు తీసుకొని ఆయిల్ వేసి అందులో కరివేపాకు, ఆవాలు, చిన్న ఆనియన్స్ వేసి కొద్దిసేపు ఆనియన్స్ ఎక్కువ వేయకూడదు. తర్వాత మనం మిక్సీ కొట్టుకునేటువంటి కారం అయితే పోసేసేయాలి నూనె ఆయిల్లో. కాసేపు అట్లాగే వేగనిచ్చి వేగనిచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని వాటర్ కాసేపు ఉడికాక మనం ఎండు చేపలు నీట్గా కడుక్కొని తలకాయలు తీసేసి, ఇసుక ఉంటుంది కదండి, ఇసుక మెత్తాలంటే నీట్గా అయితే కడుక్కొని నీళ్ళల్లో వేయించుకోవాలి. ఫస్ట్ ఎండు చేపలు వేయించేసి తర్వాత వాటర్లో కడుక్కొని తర్వాత కారంలో వేసుకోవాలండి. టేస్ట్ చెప్తానండి ఎలా ఉందో. సూపర్గా ఉందండి నిజంగా. చూడండి, సూపర్గా ఉంటుందండి నిజంగా కారం.
అమ్మా, ఎట్ట పచ్చిమిరపకాయ కోసినావు?
అన్నం ఉందా పోయిందా?
సరేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.